ఫ్రెండ్స్, హిందూ పౌరాణిక కథలలో మనం ఎందరో మునులు మరియు మహర్షుల గురించి వింటూ ఉంటాం. వీరిలో అత్యంత ప్రముఖుడు అగస్త్య మహాముని. అయితే ఒకసారి అగస్త్య మహాముని సముద్ర జలాన్ని పూర్తిగా మింగేశాడు అని హిందూ గ్రంథాలలో పేర్కొనడం జరిగింది. అదేవిధంగా వింధ్యాచల పర్వతం అతని ముందు తల వంచింది. హిందూ ధర్మంలో మహర్షుల స్థానం చాలా ప్రత్యేకంగా ఉంటుంది. పురాతన కాలంలో ఎందరో మంది మహర్షులు ఉండేవారు. వారిలో ఒకరు అగస్త్య మహాముని. అయితే అగస్త్య మహామునికి ఒకసారి కోపం వచ్చి సముద్ర జలాన్ని మొత్తం తాగేశాడు అని చెప్తుంటారు. ఆయన తన తపోశక్తి వల్ల వింధ్యాచల పర్వతాన్ని సైతం తన దారి నుండి అడ్డి తొలగేలా చేశాడు. మరియు ఆయన రావణాసురుని ఓడించడానికి శ్రీరాముడికి ఒక మంత్రాన్ని కూడా బోధించాడు. అదేవిధంగా ఆయన తన కూతుర్ని పెళ్లి చేసుకున్నాడు అని చాలా మంది చెప్తుంటారు. మీరు ఎప్పుడైనా ఒక తండ్రి తన కూతుర్ని పెళ్లి చేసుకున్నట్టు చూసారా లేదా విన్నారా? అయితే ఈ విషయం అందరినీ ఆలోచింపజేసింది మరియు ఆశ్చర్యానికి గురిచేసింది. ఒక తండ్రి తన సొంత కూతుర్ని ఎప్పుడు పెళ్లి చేసుకోడు. కానీ ఈ విధంగా మహాశివుడి భక్తుడైన అగస్త్య మహాముని ఎందుకు చేశాడు? అసలు ఏ కారణంతో ఇలా చేశారో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీ పెద్దమ్మ తల్లి జ్యోతిషాలయం. మీకు ఎటువంటి సమస్యలున్నా గురువుగారు ఫోన్ ద్వారా జ్యోతిషం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమించుకున్న వారు దూరం కావడం, వ్యాపారంలో నష్టం రావడం, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు సమస్యలు, కోర్టు సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలున్న గురువుగారు దూరంలో ఉన్న వారికి ఫోన్ ద్వారా జ్యోతిషం చెప్పబడును. గురువుగారి ఫోన్ నంబర్ 9099835894. అయితే ఫ్రెండ్స్, ఆయన వివాహం కంటే ముందు అసలు అగస్త్య మహాముని చరిత్ర ఏమిటో చెప్తాను. అయితే విశ్వంలో సమతుల్యం ఏర్పడడానికి బ్రహ్మదేవుడు సప్త ఋషులను సృష్టించాడు అని చెప్తుంటారు. అగస్త్య ఋషి కూడా వారిలో ఒకరు. అయితే కొన్ని గ్రంథాలలో అగస్త్య మహాముని జన్మ యజ్ఞకుండలం నుంచి అయిందని చెప్తుంటారు. ఆయన జీవితం ఎక్కువగా దక్షిణ భారతదేశంలో ఉంటుంది. అందుకే దక్షిణ భారతదేశానికి చెందిన గ్రంథాలలో ఆయన ఉపస్థితి ఎక్కువగా ఉంటుంది. విదర్భ దేశానికి చెందిన లోపాముద్రతో అయింది. ఆవిడ కూడా జ్ఞానవంతురాలు. రాజా దశరథుడికి గురువుగా అగస్త్య మహామునిని పేర్కొన్నారు. ఋగ్వేదంలో ఎన్నో రచనలు ఆయన చేశారు అని చెప్తుంటారు. పూర్వం వృత్తాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. ఇంద్రస్థానం గురించి ఇంద్రుడితో యుద్ధం చేశాడు. అయితే ఇంద్రుడు అతన్ని ఓడించడానికి దధీచి మహర్షి యొక్క ఎముకలతో వజ్రాయుధాన్ని తయారు చేసి అతన్ని ఓడిస్తాడు. అయితే మిగిలిన రాక్షసులందరూ భయపడి పారిపోతారు. అయితే వారు తలదాచుకోవడానికి సముద్ర అడుగున దాక్కుంటారు. సముద్రం చాలా పెద్దగా ఉంటుంది. అదేవిధంగా చాలా లోతుగా ఉంటుంది. దాని కారణంగా దేవతలు రాక్షసులను వధించలేకపోయారు. దాంతోపాటు రాక్షసులు రాత్రిపూట సముద్రం నుంచి బయటకు వచ్చి ఋషులను, సామాన్య ప్రజలను చంపి తినేవారు మరియు మళ్ళీ సముద్రంలో దాక్కునేవారు. దీంతో దేవతల శక్తి బలహీనమైంది. అయితే దేవతలందరూ కలిసి శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్తారు. అయితే మహావిష్ణువు పరిష్కారంగా సముద్ర నీటిని మొత్తం తొలగించాలి, అప్పుడే రాక్షసులు బయటికి వస్తారు అని చెప్తాడు. అయితే ఈ కార్యాన్ని కేవలం అగస్త్య మహాముని చేయగలరు అని శ్రీ మహావిష్ణువు సూచిస్తాడు. అయితే దేవతలందరూ కలిసి మహాముని అగస్త్యుడి దగ్గరికి వెళ్తారు.
అయితే అక్కడ అగస్త్య మహర్షితో మేమంతా వృత్తాసురుడికి చెందిన రాక్షసులతో ఇబ్బందులను ఎదుర్కొంటున్నాం. రాక్షసులందరూ రాత్రి వేళలో సముద్రం నుండి వచ్చి సామాన్య ప్రజలను, ఋషులను, దేవతలను పీడిస్తున్నారు. వారిని చంపాలంటే సముద్రం నీటిని తొలగించాలి అని అగస్త్య మహర్షితో వేడుకుంటారు. అయితే అగస్త్య మహర్షి సముద్రం దగ్గరికి వెళ్తాడు మరియు సముద్రం నీటిని తన చేతితో తాగేస్తాడు. దాంతో రాక్షసులు వారికి స్పష్టంగా కనిపిస్తారు. ఆ కారణంగా దేవతలందరూ రాక్షసులపై విజయం సాధిస్తారు. దాని తర్వాత దేవతలంతా అగస్త్య మహర్షికి సముద్రాన్ని మళ్ళీ భూమిపై వదలమని వేడుకుంటారు. అయితే అగస్త్య మహర్షి అది నేను ఎప్పటికీ చెయ్యనని చెప్పేస్తాడు. ఆ కారణంగా దేవతలందరూ బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్తారు. అయితే బ్రహ్మదేవుడు భగీరథుడు అనే మహర్షి పుడతాడు. అతని చేత మళ్ళీ గంగాదేవి భూమిపైకి వస్తుంది అని దేవతలకు చెప్తాడు. దాంతో విశ్వంలో ఉన్న అన్ని సముద్రాలు నిండుతాయి అని చెప్తాడు. అయితే అగస్త్య మహర్షితో ముడిపడి ఉన్న మరొక కథ అదేమిటంటే, ఒకసారి వింధ్య పర్వతాలు మేరు పర్వతాలను చూసి ఈర్ష్య వస్తుంది మరియు మేరు పర్వతం కంటే ఎక్కువగా పెరగాలని ఆకాశం కంటే ఎక్కువగా ఎత్తుగా పెరుగుతాయి. ఆ కారణంగా సూర్యుడి కిరణాలు మరియు చంద్రుడి వెన్నెల భూమిపై పైన పడక భూమి మొత్తం చీకటిగా మారుతుంది. దానివల్ల దేవతలందరూ అగస్త్య మహర్షి దగ్గరికి వెళ్తారు. అయితే వింధ్యాచల పర్వతం యొక్క అహంకారాన్ని అణిచివేయడానికి అగస్త్య మహర్షి అక్కడికి వెళ్తాడు. మరియు అగస్త్య మహర్షి, నేను దక్షిణం వైపు తపస్సు చేయడానికి వెళ్తున్నాను, కాబట్టి నేను వెళ్ళడానికి దారినివ్వమని వింధ్యాచల పర్వతాన్ని అడుగుతాడు. అయితే వింధ్యాచల పర్వతం అగస్త్య మహర్షి గురించి తెలుసుకొని అతని కోపానికి, తపోశక్తికి బలి కాకుండా అతనికి దారి ఇస్తుంది. అయితే ఆ కారణంగా పర్వతం మొత్తం కిందికి వంగుతుంది. అయితే అగస్త్య మహర్షి దక్షిణం వైపు వెళ్ళి మళ్ళీ తిరిగి వింధ్యాచల పర్వతంతో నేను వచ్చే వరకు ఇలాగే ఉండమని చెప్తాడు. దానివల్ల వింధ్యాచల పర్వతం ఇప్పటికీ అలాగే ఉంది. అయితే మహర్షి అగస్త్యుడు గురించి ఒక ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, తాను తపోశక్తి వల్ల సృష్టించిన కన్యను తానే పెళ్లి చేసుకున్నాడు. అయితే చాలా మంది తన కూతుర్ని పెళ్లి చేసుకున్నాడు అని ఆశ్చర్యపోయారు. కానీ అగస్త్య మహర్షి తాను తపస్సు చేసి ఒక కన్యను సృష్టించాడు. దాని తర్వాతే అగస్త్య మహర్షి ఆ శిశువుని విదర్భరాజుకి ఇస్తాడు. అయితే విదర్భరాజు ఆ బిడ్డని తీసుకొని పెంచి పెద్దగా చేసి మళ్ళీ అగస్త్యుడితోనే పెళ్లి చేస్తాడు. అయితే ఋషి ఆమెను పెళ్లి చేసుకున్న తర్వాత ఆమెతో శారీరక సంబంధాన్ని పెట్టుకొని ఇద్దరు శిష్యులను కంటాడు. వారిలో ఒకరి పేరు భృంగి ఋషి, మరొకరి పేరు అచ్యుతాస్ ఋషి. అయితే అగస్త్య మహర్షి పెళ్లి గురించి మాట్లాడితే ఆ సమయంలో మునులు బంధాలను కాకుండా శరీరంలోని ఆత్మను చూసేవారని చెప్తుంటారు. అయితే ఇది ఫ్రెండ్స్ అగస్త్య మహర్షి గురించి వీడియో. మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి మరియు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for watching.